అందరికీ నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్కి స్వాగతం. నేను విశాలక్ష్మి శిష్ట. అంతా అన్నంలోనే ఉంది. అంపశయ్యపై ఉన్న భీష్ముడు తన చుట్టూ చేరిన పాండవులకు ధర్మ సూక్ష్మాలు వివరిస్తున్నాడు. అక్కడే ఉండి ఆ మాటలు వింటున్న ద్రౌపది ఫక్కున నవ్వడంతో అందరూ ఆశ్చర్యపోయారు. ఆ నవ్వు భీష్ముడి మాటల ప్రవాహానికి భంగం కలిగించడంతో, అమ్మా, ఇప్పుడు నువ్వెందుకు నవ్వావో నాతో పాటు వీళ్ళకి తెలియాలి, కాస్త చెప్పమ్మా అన్నాడు భీష్ముడు. ద్రౌపది బదులిస్తూ, భీష్మాచార్య, ఇంకొద్ది రోజుల్లో మరణించబోయే మీరు ఇంత చక్కగా ధర్మం గురించి చెబుతున్నారు, బాగుంది. కానీ నాడు నిండు సభలో నా వస్త్రాపహరణ సమయంలో ఈ ధర్మ పరిజ్ఞానం అంతా ఏమైపోయిందో అనిపించగానే నవ్వు ఆగలేదు అంది. ఆయన తల పంకించి, నువ్విలా నవ్వడం మంచిదయ్యిందమ్మా. నువ్వు గనక నవ్వకపోయుంటే నాకు, నీకు, ఇక్కడ ఉన్న వారందరికీ కూడా ఇదొక శేష ప్రశ్నగా మిగిలిపోయేది. నీ సందేహానికి నా సమాధానం విను అన్నాడు. అప్పుడు నేను దౌర్జన్యపరుడు, ఆక్రమణదారుడు, అసూయాపరుడు, స్త్రీలను, పరాయి సొంత కుటుంబీకులను అగౌరవపరుస్తూ, అవమానిస్తూ మంచి పనులకు అడ్డు తగిలే అజ్ఞాని సుయోధనుడు పెట్టిన మలినమైన అన్నం తింటున్నాను. అది నా రక్తంలో కలిసి ఆ ప్రభావం నా విజ్ఞతను, వివేకాన్ని తెరలా కప్పేయడంతో కర్తవ్యం గుర్తుకు రాలేదు. నేడు అర్జునుడి బాణాలతో నా రక్తంలో చేరిన ఆ కాలుష్యమంతా అంతరించింది కనుక ధర్మం మాట్లాడుతున్నాను అన్నాడు. మిత్రులారా, అన్నం మహిమ అంతటిది. మనం తినే ఆహారం కష్టార్జితంతో న్యాయార్జితమై కూడుకొన్నదై ఉండాలి. పీడన సొమ్ముతో లభించింది తింటే అది చెడు ఆలోచనలు కలిగిస్తుంది. అందుకని ఆహారం స్వార్జితం, దైవార్పితం, మితం అయ్యుంటే అది మనసును పరిశుద్ధంగా ఉంచుతుంది, ధర్మ మార్గంలో నడిపిస్తుంది. సాత్విక ఆహారంతో మనస్సు, దేహం రెండూ ఆరోగ్యంగా ఉంటాయి. దైవ సాధనతో మనస్సు నిగ్రహం కోల్పోదు. శ్రీకృష్ణార్పణమస్తు.